రాజగోపాల్కి ఇస్తే మాకు ఇవ్వాలి, ఒకింట్లో రెండు మంత్రి పదవులు కుదరదు. కోమటిరెడ్డి మంత్రికి సీనియర్ల అభ్యంతరం. రాజగోపాల్ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్న Uttam, Malreddy, Sudarshan Reddy, V six Vivek family. మంత్రి పదవిపై మంత్రి పదవిపై ధీమాగా ఉన్న రాజగోపాల్ రెడ్డి పదవి రాకపోతే నా కార్యాచరణ తీవ్రంగా ఉంటుందని హెచ్చరిక. ఢిల్లీలో వేడెక్కిన తెలంగాణ కేబినెట్ విస్తరణ అంశం. కాంగ్రెస్ పార్టీకి కేబినెట్ విస్తరణ తలనొప్పిగా మారింది. మాకంటే మాకంటూ పదవుల కోసం పోటీ పడుతున్నారు నాయకులు. ఒకే ఫ్యామిలీ నుంచి ఎక్కువ మంది మంత్రి పదవులను ఆశిస్తుండటంతో పోటీదారుల లిస్టు చాటాడంత అయింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి, ఉత్తమ్ ఫ్యామిలీలు, ఉత్తర తెలంగాణలో గడ్డం ఫ్యామిలీ మినిస్ట్రీ కోసం పట్టుబడుతున్న సంగతి తెలిసిందే. కోమటిరెడ్డి రాజగోపాల్కు వ్యతిరేకంగా మిగిలిన ఫ్యామిలీలు కూడా పావులు కదుపుతున్నాయి. ఆయనను వ్యతిరేకిస్తున్న వారిలో సీనియర్ ఎమ్మెల్యేలు మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డి కూడా ఉన్నారు. కోమటిరెడ్డి కుటుంబానికి మరో ఛాన్స్ ఇస్తే మాకు కూడా ఇవ్వాలన్న పంతం అందరిలో ఉండడంతో అధిష్టానం ఆలోచనలో పడిపోయింది. ఈ పొలిటికల్ ఫ్యామిలీల పంచాయతీతో ఢిల్లీ రాజకీయం వేడెక్కింది. మీరు వేడెక్కితేంది, సలవడితేంది, మీకు రోగాలు ఎత్తేంది, మీకు నొప్పులు అత్తమాకేంది? మాకు కావలసింది మీరు ఇచ్చిన నాలుగు వందల పద్దెనిమిది హామీలను నెరవేర్చడం. మీకు కోపాలు రావడం, మీకు మంత్రి పదవులు రావడం కాదు. మాకేమిస్తానన్నారో గది ఇర్రి అంటున్నాం. నిన్న పెట్టినా నేను ఆల్రెడీ హోంశాఖకు సీతక్కను ఆలోచిస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి అని పెట్టినామా? అదే జరుగుతున్నది. ముందు రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండంటే వీళ్ళతో కూర్చొని మాకు మాకు మంత్రి పదవులు కావాలి, సుదర్శన్ రెడ్డి నాకు మంత్రి పదవి కావాలన్నారట. ఇది నిజామాబాద్ ఎమ్మెల్యే, నిజామాబాద్ నుండి గెలిచిన ఎమ్మెల్యే. అదేవిధంగా ఈ మల్రెడ్డి ఉన్నాడు, అదేవిధంగా వివేక్ ఉన్నాడు, ఈ రాజగోపాల్ రెడ్డి ఉన్నాడు. ఈ రాజగోపాల్ రెడ్డి ఏంటిది, హోంమంత్రి మీద ఆశలు పెట్టు. ఈ వివేక్ కూడా హోంమంత్రి మీద ఆశలు పెట్టుకున్నాడు. ఇక ఇటు సుదర్శన్ రెడ్డి కావచ్చు, మల్రెడ్డి కావచ్చు, వీళ్ళు విద్యాశాఖ మీద లేకపోతే మున్సిపల్ శాఖల మీద వీళ్ళు ఆశలు పెట్టుకున్నారు. ఇక ఇది ఇట్లుంటే అటు కడియం శ్రీహరి ఆశ పెట్టుకున్నాడు, గోడ దునికినోడు. ఇటు చూస్తే షబ్బీర్ అలీ అధిష్టానం ఈసారి పోటీ చేయక ఎమ్మెల్యేగా అంటే ఆగిపోయిండు. అధిష్టానం ఈసారి పార్లమెంటుకు కూడా పోటీ చేయకంటే ఆగిపోయిండు. ఇక అయినా మైనార్టీ కోటాలు ఉండి అయినా ఆశపడతాడు. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి ఆడిన గేమ్ ఏందట అంటే, ఇక్కడ వీళ్ళందరితోటి మంచిగా ఉన్నట్టు ఉన్నాడు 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 ఉన్నాడు. అక్కడ సోనియా గాంధీ దగ్గరికి పోయినాక కొత్త లిస్టు పెట్టిందట. ఏంటిదా కొత్త కొత్త లిస్టు? ఆ ఇదే సీతక్కను హోంమంత్రిగా తీసుకొని ఇప్పుడున్న మంత్రి పదవులు మంత్రి శాఖల నుండి తప్పిద్దాం. ఎందుకంటే సీతక్క టీడీపీ వర్గం కదా, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు శిష్యురాలు కదా, ఇప్పటికి కూడా చంద్రబాబుకు చేతికి రాకెట్ కడుతుంది కదా, అదేవిధంగా రేవంత్ రెడ్డికి కూడా రాకెట్ కడుతుంది. అది రాకెట్ల పున్నమికి రాకెట్లు కడతారు. ఇక ఏంది ఆయన ఆలోచన అంటే, ఒకవేళ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి హోంమంత్రి ఇస్తే తనతో సమానం అయిపోతాడు. ఇక ముఖ్యమంత్రి ఎంతో నేనంతే అన్నట్టు ఆయన వ్యవహార శైలి ఉంటుంది. ఆయనతో తలనొప్పి అవుతుంది. పైగా ఆయన చేతులకు నల్గొండ పోయిందంటే అక్కడ దగ్గర దగ్గర పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. జగదీశ్వర్ రెడ్డిని తీసేస్తే ఇక పదకొండు మంది ఎమ్మెల్యేలు తన చేతులు ఉంటే అసలైన జంపింగ్ జపాన్, ఏ నిమిషం ఎలాంటి స్ట్రాటజీ అల్లి ఎలాంటి రాజకీయానికి తెరదీస్తాడో కాబట్టి మనకు ప్రమాదం అవుతుంది. కాబట్టి ఏం చేయాలి, ఈయనకి ఇయ్యద్దు. హోంశాఖ సీతక్కకి ఇస్తే సీతక్క గిరిజన బిడ్డకి ఇచ్చిన ఘనత దక్కుతుంది. పైగా శాంతి భద్రతలు అదుపు తప్పిన ఓ గిరిజన మహిళకు హోంమంత్రి ఇస్తే ఆమె మీద నిందలేస్తాన్లా, శాంతి భద్రతలు లేవని ఈ జనమే మళ్ళీ రియాక్ట్ అవుతారు. పైగా సీతక్క టీడీపీ, పైగా సీతక్కకు గతంలో మనం ఏమన్నాం, ఒక సీటే ఉంటే ఒక కుర్చే ఉంటే నేను నిలబడి సీతక్కను కూర్చోబెడతా అని ఒక ప్రమాణం చేసిండు. కాబట్టి ఒక సీటే ఉంటుంది, ముఖ్యమంత్రి అయినా ఒక సీటే ఉంటుంది, హోంమంత్రి అయినా ఒక సీటే ఉంటుంది, ఇంకో శాఖ అయినా ఒక సీటే ఉంటుంది. కాబట్టి సీతక్కకు మనము ఇచ్చిన మాటను నేను నిలబెట్టినా అని ఒక గొప్ప కూడా చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా మన జేబుల్లోనే ఉన్నట్టు ఉంటుంది మళ్ళా హోంమంత్రి పదవి కూడా కూడా అనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ఆ స్ట్రాటజీ వెళ్ళింది. కానీ వీళ్ళు ఊరుకుంటారా? ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి భార్య ఉన్నది పద్మావతి, ఒకవేళ కోమటిరెడ్డి రాజగోపాల్కి ఇస్తే నా భార్య కూడా ఇవ్వాలి అంటాను. ఇప్పుడు మాట్లాడండి ఇక, ఇది ఏంటి కుటుంబ పాలన కాదు. ఒక్కొక్క ఇళ్ళ ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరిద్దరు మంత్రులు ఉంటారు. ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరు అన్నదమ్ములు. ఇక్కడ వివేక్ ఇంట్లో ముగ్గురు ఉన్నారు. కొడుకేమో పార్లమెంటు సభ్యుడు, ఆ తమ్ముడేమో వినోద్ కుమారు వినోద్ ఎమ్మెల్యే, ఇక ఈయన చూస్తేనేమో వివేకు ఎమ్మెల్యే. ముగ్గురు ఉన్నారే ఒకే ఇంట్లో నుండి. ఇక ఇటు చూస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య, అటు చూస్తే కడియం శ్రీహరి, కడియం శ్రీహరికి బిడ్డ. ఇట్లా ఎక్కడ చూసినా కాంగ్రెస్ కుటుంబ పాలనే అయిపోయింది. ఇక కేసీఆర్, కేసీఆర్ కొడుకు కవిత, హరీష్ రావు ఉంటే మాత్రం వీళ్ళు కుటుంబ పాలన అయిపోయింది. ఇక వీళ్ళదేంటిది ఇప్పుడు ప్రజాపాలన అయిపోయిందా? జనాలారా మనకే బుద్ధి లేదు, మనల్ని మనం నిందించుకోండి. ఇక ఇట్లున్నది. ఇక ఇట్లా వీళ్ళకి వీళ్ళకి తన్నుకునేటోళ్ళు, వీళ్ళకి వీళ్ళకి గుద్దుకునేటోళ్ళు, వీళ్ళకి వీళ్ళకి మధ్యనే ఈ అభిప్రాయ ఏకాభిప్రాయం లేదు. ఇక వీళ్ళు ఇదే పంచాయతీ ఉంటుంది నాలుగున్నర సంవత్సరాలు. కేసీఆర్ ఉన్నప్పటికీ మంత్రి పదవుల కోసం వీళ్ళు ఉన్నదా? గుట్టు చప్పుడు కాకుండా గప్చుప్గా ఎవరికి ఏ మంత్రి పదవి ఇస్తే వాడు తీసుకున్నాడు, సపరేట్ గప్చుప్గా ఉన్నారు. మాకు కావాలి, మీరు ఏనన్నా బోర్రి, రాష్ట్ర ప్రజలు ఏనన్నా బోర్రి, రాష్ట్ర ప్రజలకి ఇచ్చిన హామీలు ఎక్కడన్నా పోని, ఆ సమస్యలు ఎక్కడన్నా పోని, కానీ మా పంచాయతీ ఏంది ముందా అని ఢిల్లీ కురికింది. అయిపోయా. అటు పోవడానికి ఐదు కోట్లు అయిపోయా, ఇటు పాలన గాలి కలిపా అయిపోయా, మంత్రి పదవుల విస్తరణ జరుగుతుంది జరుగుతలేదు. మీరు గట్టిగా ఆలోచించాలి ప్రజలారా, ఆలోచించకపోతే మనమే ఆగమవుతాం. ఈ దొంగలు వాళ్ళ పంచాయతీ కోసం ఢిల్లీ కురుకుతాన్లు వత్తాన్లు, మన సమస్యలు మాత్రం తీర్చలేరు.